ప్రసాదంగా కూడా చేసి పెట్టచ్చు. చాలా బాగుంటుంది. చాలా సింపుల్ ప్రాసెస్లో అయితే చూపించేస్తాను. ఒక 15 మినిట్స్కి అంతా అయితే చేసుకోవచ్చు. ఈ రెసిపీ చేయడానికి మన ఇంట్లో పచ్చి కొబ్బరి ఒకటి ఉంటే చాలు, ఇంకా మిగతావన్నీ కూడా మన ఇంట్లో ఉన్నవే. పచ్చి కొబ్బరితో తయారు చేసిన ఈ పచ్చి కొబ్బరి అన్నము దేవుని దగ్గర ప్రసాదంగా పెట్టి మనస్ఫూర్తిగా అయితే నమస్కారం చేసుకోవచ్చు. మీకు అందరికీ తొలి ఏకాదశి శుభాకాంక్షలు అండి. ఫస్ట్ ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. ఫస్ట్ ఒక పాత్రలో నేను ఒక గ్లాస్ రైస్ అయితే తీసుకున్నాను, సోనా మసూరా. శుభ్రంగా కడిగేసి ఒకటికి 3 గ్లాసులు వేసాను. ఇవి పాత బియ్యం కానీ మరి ఎక్కువ పొడి పొడిగా ఉన్నా కూడా మా ఇంట్లో పిల్లలు అవి నచ్చరు, తినరు సరిగా, అందుకని ఒకటికి 3 వేసుకున్నాను. కొద్దిగా సాల్ట్ వేసేసి స్పూన్తో ఒకసారి బాగా మిక్స్ చేసి మూత పెట్టేసేయండి. ఒక 5 మినిట్స్ నానపెడితే రైస్ అనేది స్మూత్గా ఉంటుంది. ఒక 5 మినిట్స్ తర్వాత రైస్ చేసుకొని చల్లార్చి పెట్టుకోండి. తర్వాత ఒక మిక్సర్ జార్లో పైన ఉన్న